వృశ్చిక రాశి వారికి ఈ వారం వృత్తి ఉద్యోగాలు సానుకూలపడుతుంది. వ్యాపార రంగం కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ద్వితీయ పంచమాధిపతి అయిన గురువు అష్టమంలో అంత అనుకూలంగా లేదు. ఆరోగ్యం పట్ల, ప్రయాణాల విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా ఒక కార్యక్రమం అనుకుంటే అది అప్పటికప్పుడే పూర్తి చేయాలి అన్న సంకల్పంతో ముందుకు వెళ్తారు. కానీ కొన్ని కొన్ని నిర్ణయాలు తప్పు అవుతుంటాయి. మనం పది మందికి చెప్పేటువంటి వాళ్ళం మనమే తప్పు చేస్తే ఎలా ఉంటుంది అన్న భావన ఎక్కువగా ఉంటుంది. ఏదైనా సరే ఒక నిర్ణయాలు తీసుకున్నప్పుడు పది మంది ఆమోద ముద్రంగా ఉండాలి తప్పితే కానీ నాకు నేను కానీ చెప్తే నేను చెప్పింది అందరికీ వేదం, అందరూ వినాలనే భావంతో మటుకు ఉండకండి. నాదే పై చేయి ఉండాలి అనే భావన ఎప్పుడూ ఉండదు. ఎప్పుడైతే మనం అలా ఉన్నామో మన పతనం స్టార్ట్ అవుతుంది. అది కెరియర్ పరంగా కావచ్చు, వృత్తి ఉద్యోగాల పరంగా ఏదైనా కానీ మీకు చక్కగా కాలం గడుస్తోంది, చక్కగా వృత్తి ఉద్యోగాల పరంగా బాగుంది. దాని స్థిరత్వాన్ని పెంచుకునేందుకు ప్రయత్నాలు చేయండి. నూతన ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. విదేశాలకు వెళ్ళడానికి చేతి దాకా వచ్చి చేజారిపోతుంటుంది. ఇదిగో ఇలా వచ్చింది, యూఎస్కి వెళ్ళిపోదాం, అన్నీ వచ్చింది అనుకుంటారు. ఎక్కడో కొరిగి పడడం, ఇది ఆగడం, హెచ్ వన్ బీసీ వీసాల విషయంలో కావచ్చు, లేదంటే ఏదో రకంగా అక్కడ ఆగడం అనేది జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించుకోవడం చెప్పదగినది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ జాగ్రత్త వహించడం చెప్పదగినది. సహోదరి సహోదరుతోటి సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి కాలాన్ని ఆనందంగా గడుపుతారు. ఏదైనా నలుగురిలో కలిసి ఉండాలనుకుంటారు. అయితే ఖర్చుల విషయంలో మటుకి జాగ్రత్త వహించాలి. సప్తమ వ్యయాధిపతి అయిన శుక్రుడు ద్వితీయంలో ఉన్నారు. ఒక రూపాయికి ముప్పై రూపాయలు ఖర్చు ఉంటుంది. అది ఎలా ఖర్చు అవుతుందో తెలియదు. కానీ మంచి ఖర్చే చేస్తారు. కానీ వెనక ముందు చూసుకోకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం కూడా మంచిది కాదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు, ప్రభుత్వ రంగంలో ఉన్నవారికి, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నవారికి, అదేవిధంగా ప్రభుత్వ పర ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ముఖ్యంగా సివిల్ సర్వీసెస్లో ఉన్న వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం లభించే దశగా ఉంటుంది. అయితే మనం చదవగలమా, చేయగలమా, గవర్నమెంట్ ఉద్యోగం సివిల్లో మనం పాస్ అవ్వగలమా అంటారు. ఇక్కడ మీ ధైర్యమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. చక్కగా గవర్నమెంట్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రిపరేషన్ పర్ఫెక్ట్గా ఉండాలి. ఎవరో ఏదో చెప్పారని కాకుండా మీ ప్రిపరేషన్ మీరు ఉండండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఎవరితోటి ఒక ఒకరితోటి సంబంధం లేకుండా ముందుకు వెళ్ళండి, అవే మీకు యోగిస్తుంది కూడా.
అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తిపరంగా వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. స్థిరాస్తులకు సంబంధించిన భూ సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంది. ఒక భూమిని కొనుగోలు చేస్తారు. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంది. ఏదైనా సరే మనం సాధించగలం అనే భావన ఎక్కువగా ఉంటుంది. సోదరి సోదరిమణులతోటి విభేదాలు ఏవైతే ఉన్నాయో అవి సమసిపోతాయి. కాలాన్ని చక్కగా అందరితో కలిసి విహారయాత్రలు, దైవ దర్శనాలు చేసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతోటి దీపారాధన చేయడం, అదేవిధంగా మంగళవారం నాడు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ద్వితీయ రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన కుజుడు ద్వితీయంలో ఉన్నారు. కుటుంబ స్థానంలో ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉండే అవకాశం ఉంది. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి ఎనిమిది మంగళవారాలు అభిషేకం చేయండి. అదేవిధంగా సుబ్రహ్మణ్య పాశుపత కంకణం కానీ రూపు కానీ మెడలో వేసుకోండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఏడు, కలిసి వచ్చే రంగు డార్క్ మెరూన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు సోమవారం కానీ మంగళవారం అడిగిన వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవత విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్ తోనే మీ ఇంటి వద్దనే పొందండి. ఈ పూజ స్టోర్ డాట్ ఇన్.